Hi friends, today వచ్చేసి బ్యూటిఫుల్ కలర్స్ అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్రతిరోజు అయితే కొత్త కలెక్షన్తో మీ ముందుకు వస్తాము. ప్రతి వీడియో కింద కూడా మన వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో అయితే గ్రూప్ లింక్ ఉంటుందండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ బయోలో కూడా లింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ప్లీజ్ మన ఇన్స్టా ఐడిని అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో చేయండి. సరికొత్త కలెక్షన్తో అయితే మీ ముందుకు వస్తామండి. ఈ శారీ వచ్చేసి green with red colour combination అండి. ఇది కూడా కలనేత colours. So today special collection ఏంటంటే అండి, అన్ని కూడా కలనేత కలర్స్ అయితే మీకోసం ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడండి, శారీ మనకి green with red colour combination అండి. సో అలాగే మనకి బార్డర్ వచ్చేసి రెడ్డిష్ పింక్ వస్తుందండి, కంచి బార్డర్. శారీ అయితే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు షేర్ మీరు షేర్ చేయడం వల్ల మాకు ప్లస్ ఉంటుందండి, మా ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అయితే ఉంటుంది. మీరైతే పళ్ళు చూడొచ్చండి, ఇంత గ్రాండ్ లుకింగ్ అయితే ఉప్పాడ శారీస్కి రాదండి. స్పెషల్గా అయితే మనం వీవింగ్ అనేది చేయడం జరిగింది. సో అలాగే మీరు బార్డర్ కూడా చూడొచ్చండి, కంచి బార్డర్ స్పెషల్ కలెక్షన్ అండి. బాడీ డిజైన్ కూడా గోల్డ్ విత్ సిల్వర్ అనేది ఇవ్వడం జరిగిందండి. బ్లౌజ్ ఒకసారి చూపిస్తా చూడండి. బ్లౌజ్ కలర్ వచ్చేసి రెడిష్ పింక్ అండి. ఫ్రెండ్స్, ఈ శారీస్ అన్ని ప్రైస్ డీటెయిల్స్ కూడా మనము కామెంట్ సెక్షన్లో అయితే పెట్టామండి, వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. మీకు ప్రతిరోజు అయితే థౌజండ్ టు టెన్ థౌసండ్ వరకు కూడా కలెక్షన్ అన్ని కూడా మన వాట్సాప్ గ్రూప్లో వస్తాయండి. వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా చిన్న రిక్వెస్ట్ అండి. సో శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. ఇప్పటి వరకు మన వీడియోలో అయితే టెన్ కలర్స్ ఓపెన్ చేసి అయితే చూపించామండి. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి కూడా చూడొచ్చండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మీరు మాకు సపోర్ట్ చేయండి. మరెన్నో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వస్తాము. Thank you for watching. Keep smiling.